ప్రతిపక్షం మీద అసభ్య పదజాలంతో విరుచుకుపడిన వాళ్ళు అకారణంగా అటువంటి వ్యక్తుల్ని చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం వచ్చినప్పుడు, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేసులు పెట్టినప్పుడు ఏ ప్రభుత్వమైనా ఆ బాధితుల పక్షాన్ని నిలబడి ఇటువంటి చర్యలకు పాల్పడిన వాళ్ళని శిక్షించాలి. దాంట్లో భాగంగానే అరెస్టులు జరుగుతున్నాయి తప్పిస్తే గతంలో లాగా ఎక్కడ కూడా పొలిటికల్ వెండెటా అనేది ఇక్కడ లేదు. మీరు ఏ పేర్లు చూడండి, ఏమన్నా వీళ్ళందరూ జాతి నాయకులా, స్వతంత్ర సమర యోధులా, లేదా ప్రజల్లో ఏమన్నా మంచి చేసి పేరు గడించిన వాళ్ళ కాదు. ఎందుకయ్యా మీ మీద అరెస్టులు అంటే, ఈరోజు నిన్న అరెస్ట్ అయిన వ్యక్తి పేరు కూడా చూడండి, ఎటువంటి పదజాలం వాడేవాడైనా వినడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. అటువంటి టీవీలో కూర్చొని రోజు ఒకవైపు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద అటువంటి అసభ్య పదజాలాన్ని వాడేవారు. అటువంటివి సహజంగానే కేసు పెడతారు, పెట్టకుండా ఎత్తుకుంటారు. ఎవరికైనా పరువు భంగం కలిగించే విధంగా అపవాదులు, నిందలు మోస్తున్నప్పుడు, అసభ్య పదజాలంతో దూషిస్తున్నప్పుడు బాధితులు ఎవరైనా కేసు పెడతారు. ఆ కేసుకు తగినట్టుగా వాళ్ళకి శిక్షలు కూడా తప్పవు.